సాతానుడు అపవాది వాడి పనిలో వాడున్నాడు. దేవుని బిడ్డలమైన మనము దేవుణ్ణి ఆరాధించడమే మన పని. నీ పరిస్థితులన్నిటినీ మార్చుచున్నవాడు ఆయన. దేవుని సన్నిధికి ప్రార్థించడానికి, ప్రార్థన ద్వారా క్షమాపణ విడుదల పొందటానికి దేవుని సన్నిధిలో మనం ఉండాలి. విరిగి నలిగిన హృదయాన్ని దేవుడేం చేయడు? అలక్ష్యము చేయడు. బలిని కోరవు కానీ కోరితే నేనేం చేయగలను? బలి ఇవ్వగలిగిన వాడను. బలి కాదు నీవు కోరుతుంది, విరిగి నలిగిన మనస్సు, విరిగి నలిగిన హృదయముతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే ఏదైతే కోల్పోతున్నామో, ఏ అనుభవంలో అయితే మనం జారిపోతున్నామో, ఏ ఆత్మ నుండి అయితే మనము దూరం అయిపోతున్నామో, ఏ ఆనందం అయితే మనం కరువైపోయిందో అదే ఆనందాన్ని నా నుండి పోకూడదు అని చెప్పేసి దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాడు. విరిగి నలిగిన హృదయం, విరిగిన నలిగినటువంటి పరిస్థితుల్లో వచ్చేది కన్నీరే. దీని ద్వారా వచ్చేది రక్షణ ఆనందం. ఆ కన్నీటితో నువ్వు చేయబడిన ప్రార్థన బట్టే దేవుడు నీకు రక్షణ ఆనందాన్ని కలుగజేయబోతున్నాడు.